tenali మండలం నేలపాడు 1 నీటి సంఘ ఎన్నికల్లో అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఈదర శ్రీనివాసరావు ఎన్నికైన డైరెక్టర్లను సత్కరించారు. ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద గల రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి కార్యాలయంలో వారిని సన్మానించుకున్నారు.
tenali మండలంలో శనివారం జరిగిన నీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవమైన నేపథ్యంలో నేలపాడు 1 నీటి సంఘానికి అధ్యక్షులుగా ఈదర శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. అలాగే డైరెక్టర్లుగా కనిగిరి శివప్రసాద్, కాకుమాను వెంకటేశ్వరరావు, పాలేటి విష్ణుతేజ, తాడిపోయిన రామకోటయ్య, యలవర్తి సూర్యకుమార్, కన్నెగంటి భాస్కర్లను ఈ సందర్భంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు ఈదర పూర్ణచంద్రరావు, కన్నెగంటి మురళీకృష్ణ, ఈదర వెంకట పూర్ణచంద్, ఈదర శ్రీనివాసరావు, పోపూరి రామ్మోహన్ రావు, కావూరి సాంబశివుడు, ఎర్రగుంట్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు జరిగినవి. నీటి సంఘాల ఎన్నికలు జరిగినవి. నన్ను ఎన్నిక అయినందుకు బాగా సంతోషిస్తున్నాను. నన్ను ప్రోత్సహించిన అందరికీ కృతజ్ఞతలు.
వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో tenali నీటి సంఘం కింద ఈదర శ్రీనివాసరావు గారు తదితర సభ్యులు ఎలక్ట్ అయ్యారు. శ్రీనివాసు పార్టీ తన చిన్న వయసు నుండి తెలుగుదేశం పార్టీలోనే చేరి తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాడు. ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తిస్తుంది అనే దానికి నిదర్శనం శ్రీనివాస్కి నీటి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికవటం. ఈ ఎన్నికకి సహకరించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మా రైతులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఎంత చిన్నవాడినైనా గుర్తుపెట్టుకొని సమయం వచ్చినప్పుడు పదవికి ఎంపిక చేస్తారంటానికి ఈ శ్రీనివాస ఎన్నిక నిదర్శనం. అందుకని మా
ఎలక్షన్లో నేలపాడు 1కి ఈదర శ్రీనివాసరావు బాబు మా సోదరుడు అధ్యక్షులుగా, అట్లాగే కనిగంటి శివప్రసాద్, కాకుమాను వెంకటేశ్వరరావు, కనిగంటి భాస్కర్, సూరిబాబు, విష్ణు, హరిబని కోటేశ్వరరావు వీరు డైరెక్టర్లుగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, వీరు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడటానికి కూటమి ప్రభుత్వం తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా నారాయణ మనోహర్ గారు ఈరోజు ఇలా ఏకగ్రీవంగా ఎన్నికవటానికి.